అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లుగా ఐదు కోట్ల మంది ప్రజలను ఏడిపిస్తూనే ఉన్నాడు. మన అందరికీ తెలిసిందే. ఆ వర్గం ఈ వర్గం వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అందరూ జగన్మోహన్ రెడ్డి పాలనలో బాధితులే. చివరికి తల్లి చెల్లి కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల బాధితులే. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే తన అవసరం తీరిందో, ఎప్పుడైతే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నాడో తల్లిని చెల్లిని ఇద్దరిని కూడా పక్క రాష్ట్రానికి తరిమేశాడు. సరే, వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతుంటే ఇటీవల షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది మన అందరికీ తెలుసు. అప్పుడు చెల్లెలు కూడా జగన్మోహన్ రెడ్డికి టార్గెట్ అయింది. సరే, రాజకీయ విమర్శలు ఎన్నైనా చేయొచ్చు, దాన్ని మనం కాదనం. ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు రెండు రాజకీయ పార్టీల్లో లేరంటే భార్యాభర్తలు కూడా వేరు వేరు పార్టీల్లో ఉన్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక్కడ షర్మిల ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి యాంటీగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని తోటాల్లాంటి ప్రశ్నలతో నిలదీసి ఉక్కిరి బిక్కిరి చేసిందో, ఇక జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేక ఒక నీచానికి ఒడిగట్టాడు. ఏంటా నీచం అంటే షర్మిల మీద ఘోరంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయించటం. రాజకీయంగా కాదు, వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా తనని హననం చేస్తూ కుంగి కృషించేలాగా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ప్లాను. ఈ కథ కర్త కర్మ క్రియ అంతా ఎవరు కూడా అంటే భారతీరెడ్డి. ఎక్కడ ఇది రెడీ అవుతుందంటే తాడేపల్లి ప్యాలెస్లో రెడీ అవుతుంది. అంటే సొంత చెల్లెని కూడా చూడకుండా అంత దారుణమైన విమర్శలు చేస్తే పాపం గతంలో కూడా అనేక మంది సన్నిహితుల వద్ద మా అన్న నా మీద సోషల్ మీడియాలో ఇంత దారుణంగా విమర్శలు చేస్తున్నాడని కంటతడి పెట్టుకునే పరిస్థితి. ఈరోజు ఒక కార్యక్రమం సందర్భంగా మాట్లాడుతూ ఈ షర్మిల సోషల్ మీడియా షర్మిలపై సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి చేయించిన ఈ ఏదైతే వికృత చేష్ట, వికృత దాడి ఉందో దాని పట్ల ఒకంత భావోద్వేగానికి లోనయ్యి బోరున ఏడ్చే పరిస్థితి, కొంతసేపు మాట కూడా రాని పరిస్థితి. ఎందుకనంటే తన సొంత అన్న, నేను ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా ఇక్కడికి వచ్చాను, ఎవరి రాజకీయాలు వారికి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి తనను నీచంగా, అత్యంత మనం నోటితో చెప్పలేము, కంటితో చూడలేము, చెవులతో వినలేము, అలాంటి నీచమైన భాషతో ఫోటోలు మార్పింగ్తో రకరకాలుగా విమర్శించారు. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తే ys sharmila అంట, ఇప్పుడు అన్నకెదురు తిరిగితే షర్మిల శాస్త్రి అంట. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినప్పుడు జగనన్న వదిలిన బాణం అంట, ఈ రోజు ఎదురు తిరిగితే చంద్రబాబు వదిలిన బాణం అంట. అవి పోని రాజకీయ విమర్శల కింద తీసుకుందాం పోని. ఇంకా దిగజారు ఏం మాట్లాడించారు? రాజశేఖర రెడ్డి కూతురే కాదన్నారు. ఆ మనసుకు గుండె పగిలిపోయింది. రాజశేఖర రెడ్డి కూతురు కాదు షర్మిల, ఎవరో అని మాట్లాడిచ్చేటప్పటికి గుండె పగిలిపోయింది. ఇక్కడ షర్మిల గుండె కాదు, అక్కడ విజయమ్మ గుండె కూడా పగిలిపోయింది. ఇక్కడ వీళ్ళు అనుకుంటున్నారు షర్మిలను విమర్శించామనుకుంటున్నారు, కానీ రాజశేఖర రెడ్డిని విజయమ్మను కూడా విమర్శించారన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. షర్మిల రాజశేఖర రెడ్డి కూతురు కాదు అంటే మీరు ఎవరిని అవమానించారు? విజయమ్మను రాజశేఖర రెడ్డిని అవమానించారు. ఆ విషయం ఎలా మర్చిపోయారు మీరు? మరి నిన్న మొన్నటి వరకు షర్మిల నీ కోసం ప్రచారం చేసినప్పుడు నీ తోబుట్టు అని చెప్పుకున్నప్పుడు ఈరోజు షర్మిల కూతురు కాకుండా ఎలా పోయింది నీకు?
అంటే నిన్ను రాజకీయంగా ఎదురిస్తే చివరికి వారికి రక్త సంబంధాన్ని కూడా తెంచేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనటానికి ఈరోజు షర్మిల భావోద్వేగానికి గురవటమే ఒక కారణం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏడిపించలేదంటే అమరావతి రైతుల దగ్గర మొదలు పెడితే, ఆశా వర్కర్లు అంగన్వాడీల దగ్గర మొదలు పెడితే ఈరోజు తల్లి చెల్లి వరకు ప్రతి ఒక్కరిని జగన్మోహన్ రెడ్డి ఏడిపిస్తూనే ఉన్నాడు. ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగులుతుంది, అందుకు ఫలితం కర్మ ఫలితం అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా కర్మ ఫలితం అనేది జగన్మోహన్ రెడ్డికి తగులుతుంది. ఎందుకంటే పాతకాలపు సామెతలోనే గుర్తుందో లేదో, తల్లిని చెల్లిని ఏడిపించిన వాడు బాగుపడినట్లు సుఖపడినట్లు చరిత్రలోనే లేదు, అలాగే వాడి జీవితం కూడా సంకనాగిపోతుందని చెప్పి సామెతలు ఉండేవి. అవేమి సరదాగా చెప్పినవి కాదు. ఖచ్చితంగా ప్రకృతి ధర్మం అనేది ఒకటి ఉంటుంది, పైన దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, అన్నీ చూస్తూనే ఉంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడిన కుటుంబ సభ్యుల్నే కంటదాడి పెట్టించిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను సుఖపెడతాడా? రాష్ట్ర ప్రజలను సంతోష పెడతాడా? ఎలా నమ్ముతారు? ఇంట గెలిచి రచ్చ గెలవాలా? ఇంటే ఘోరంగా ఓడిపోయావే, నీ ఇంట్లో వాళ్ళని తన్ని తరిమేసావే, నీ ఇంట్లో వాళ్ళని వేడిపించావే, నీ ఇంట్లో వాళ్ళ మీద విమర్శలు చేసావే, చివరికి నీ ఇంట్లో వాళ్ళకి అసలు రక్త సంబంధమే లేదని తెంచేసావే. అలాంటిది నువ్వు ప్రజల్ని ఏం చేస్తావు? నువ్వు ప్రజల్ని ఎలా ఉద్ధరిస్తావు? రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అక్క చెల్లెలని ఏ రకంగా బోధిస్తావు? అంటే రేపు కూడా వాళ్ళని ఈ రకంగా ఏడిపిస్తావా? రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ అక్క చెల్లెలు అన్నావు కదా, అంటే ఈరోజు షర్మిలని ఏడిపించినట్టే రేపు వాళ్ళని ఏడిపిస్తావు కదా నువ్వు. సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లెలకే దిక్కు లేనప్పుడు ఏదో ఐదేళ్లకు ఒకసారి ఓట్లేసే వాళ్ళని పట్టించుకుంటావా నువ్వు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నిజరూపం తెలియాలంటే వాళ్ళ ఫ్యామిలీని అడగాల, చెప్తారు. మీరు నేను చెప్తే అబద్ధం కావచ్చు, సొంత ఫ్యామిలీ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటి ఈరోజు షర్మిల చేసిన పాపం అంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురుగా నిలబడటం, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడం. నీ దగ్గర దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కో. షర్మిల అడిగిన ప్రతి ప్రశ్నకు రాజకీయంగా సమాధానం చెప్పు. షర్మిల ఈ రోజుకి పరిధి దాటి నిన్నెప్పుడూ విమర్శించలేదే, నీ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళలేదే, అలాగే ఇతర విషయాల్లోకి వెళ్ళలేదే, కేవలం రాజకీయ అంశాలను మాత్రమే ప్రశ్నిస్తూ వచ్చింది. మరి ఆ ఇంగిత జ్ఞానం నీకు లేదా? చెల్లెలకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం నీకు లేదా? నేను ఇతర విషయాల జోలికి వెళ్ళకూడదేమో, రాజకీయంగా మాట్లాడాలేమో, రాజకీయంగా ఎదిరించాలేమో అన్న ఇంగిత జ్ఞానం లేదా? చూడండి షర్మిల ఎంత కంటతడి పెట్టుకుందో, ఎంత భావోద్వేగానికి లోనైందో ఒకసారి
ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది.
ఏనండి, ఒకసారి ఎంత భావోద్వేగానికి లోనవుతుందో.
ఆ మాట పట్టుకొని ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది.
మాట కూడా రాని పరిస్థితి, ఒక రెండు నిమిషాలు ఆ భావోద్వేగంతో ఏమీ మాట్లాడలేని పరిస్థితి, కళ్ళ వెంట నీళ్లు, గుండెల నిండా బాధ తప్ప ఏం మాట్లాడద్దే, అన్న గురించి ఏం చెప్పుద్ది? చూడండి చూడండి, కంటతడి పెట్టుకోవడం తప్ప ఏం చేస్తుంది?
ఎప్పుడైతే షర్మిల భావోద్వేగానికి లోనైందో అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆటోమేటిక్గా భావోద్వేగానికి లోనయ్యారు. ఎప్పుడైతే షర్మిల వెంట కన్నీళ్ళు వచ్చాయో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ షర్మిల నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి అన్నారు. షర్మిలతో మనకి ఎటువంటి సంబంధం లేకపోయినా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి పనిచేసిందన్న కోపం ఉన్నవాళ్ళు కూడా ఈరోజు షర్మిల కంటతడి పెడితే అయ్యో పాపం అనుకునే పరిస్థితి. ఒక ఆడపిల్ల, అందులోనూ రాజశేఖర్ రెడ్డి కూతురు, సరే తన బ్రతుకేదో తన తెరువు తన బ్రతుకు తెరువు తను చూసుకుంది, ఒక పార్టీలోకి వెళ్ళడం తప్పు కాదు. వెళ్ళిన పార్టీ కూడా తన సొంత తండ్రి సొంత పార్టీ అది. రాజే జగన్మోహన్ రెడ్డి పెట్టుకుందే డూప్లికేట్ పార్టీ, పదవి కోసం ఆశపడి పెట్టుకున్న పార్టీ. తండ్రి శవాన్ని తీయకముందే సంతకాలు సేకరించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. కానీ ఆ విషయం కూడా ఎప్పుడు షర్మిల చెప్పలా. రేపటి రోజున షర్మిల ఆ విషయం చెప్తే మరి జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడు? నేను అందుకే చెప్పా, షర్మిల కొన్ని అంశాల జోలికి వెళ్ళలా, కేవలం రాజకీయ విమర్శలు తాను ఇచ్చిన హామీల గురించే ప్రశ్నించింది. అయినప్పటికీ తాడేపల్లి వేదికగా సొంత వదినే ఇంత నీచానికి ఒడిగడితే పాపం అనేక మంది దగ్గర గతంలో చెప్పుకుని బాధపడిన సందర్భం కానీ ఈ తల్లితో కూడా చెప్పుకుందట. తల్లి కూడా ఎందుకమ్మా నీకు నేను ముందే చెప్పాను కదా, ఎందుకు ఎందుకు వెళ్ళావు, ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నావు అని చెప్పి తల్లి కూడా బాధపడే పరిస్థితి విజయమ్మ. కానీ ఈరోజు కార్యకర్తల ముందే భావోద్వేగాన్ని ఆపుకోలేకపోయింది, కంటి వెంట నీళ్లు వచ్చేసాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకం, వేధింపులు ఆ స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఈరోజు తన దుఃఖాన్ని ఆపుకోలేక ఈ విధంగా ఏడ్చే పరిస్థితి. ఒకంత వాళ్ళని శాంతింపజేసే ప్రయత్నం చేసినా వాళ్ళు కూడా శాంతించలేని పరిస్థితి. ఎందుకంటే ఒక షర్మిల అనే వ్యక్తి ఎవరనేది పక్కన పెడితే ఒక మహిళ ఇలా భావోద్వేగానికి లోనే కన్నీళ్లు పెట్టుకుంటే ఎవరికైనా బాధ కలుగుద్ది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత నీచంగా ఆలోచిస్తాడు, తనకు ఎదురు తిరిగితే తల్లి చెల్లి అనే తేడా లేకుండా ఏ రకంగా వేధిస్తాడు అనటానికి ఈరోజు షర్మిల మాటలే ఒక ఉదాహరణ. మీరు నేను అబద్ధం చెప్పొచ్చు, రాజకీయ స్వార్థం కోసం ఆలోచించవచ్చు, బట్ షర్మిల మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యమే కదా. విజయమ్మ మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యమే కదా. ఆ రోజుల్లోనే విజయమ్మను ఎదిరించాడు, విజయమ్మను లేకపోతే గతంలో వివేకానంద రెడ్డి ఎదిరించాడని చెప్పి కథలు కథలుగా చెప్పుకుంటారు జగన్మోహన్ రెడ్డిని. విజయ వివేకానంద రెడ్డి పీక మీద కత్తి పెట్టి ఎంపీ పదవికి రాజీనామా చేస్తే సోనియా గాంధీ పిలిచి వార్నింగ్ ఇచ్చింది రాజశేఖర రెడ్డికి, నీ కొడుకును కంట్రోల్లో పెట్టుకో లేకపోతే బాగోదని. అలాంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. చరిత్ర అందరూ మర్చిపోయారు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలా నవ్వుతూ రెండు నమస్కారం పెట్టేటప్పటికి అంతా అయిపోయింది అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిజరూపం అది కాదు. జగన్మోహన్ రెడ్డి నిజరూపం ఇది. సొంత తల్లి చెల్లి అని తేడా లేకుండా ఏడిపించడమే జగన్మోహన్ రెడ్డి నిజరూపం. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎప్పటికైనా ఆలోచించి ఓటు వేయండి. తల్లిని చెల్లిని ఈ రకంగా వేధించిన వాడు, ఈ రకంగా ఏడిపించిన వాడు రేపు మీకు ఏదో చేసేస్తాడని మీరు అనుకుంటే ఇక అంతకు మించిన కర్మ ఏమీ ఉండదు. రేపు ఆలోచించి ఓటు వేయండి.